కోసము ధర్మాన్ని ఆచరించడం ఏదైతే ఉందో అది విశేషమైనటువంటి ధర్మము. రామచంద్రమూర్తిలో రెండు రకాలైనటువంటి సామాన్య ధర్మము, విశేష ధర్మము, ఈ రెండు రకాలైన
పాదాలు.
నేను వేస్తానులే.
దంపతీనాం అనుకూల దాంపత్య సిద్ధ్యర్థం సంతానస్య పితృవాక్య పరిపాలనానుకూ బుద్ధి
ఎండ చూడండి అలా పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడేమో ఇగోండి యువతలకు వస్తూ ఉంది.
గో సంరక్షణార్థం చ
ఇలా దేవుడి గదిలో ముందు డోర్ల మీద పడుతుంది కదా, తర్వాత ఇక విగ్రహాల మీదకి తిరుగుద్ది అనమాట.
అయోధ్య శ్రీ వాల్మీకి
ఇటు నుంచి ఇదిగోండి ఇలాగా హాల్లోకి పడుతుందన్నమాట.
రామ రామేతి మధురం మధుర వందే వాల్మీకి
కింద చూడండి. మీకు కోకిలం
శ్రీ
యూధముఖ్యం
శ్రీరామదూతం
శిరసా నమామి. రామసాగరగామిని పునాతి భువనం పుణ్యా రామాయణ మహానది రామ ప్రార్థన. హే దేవి నారాయణి నమోస్తుతే. మా తల్లి
అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం, దుర్గాబలి మరియు దేవస్థానం. గమనిక: గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు దేవవారం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు అంజిబాబు గారిచే జాతర మహోత్సవాలు విశేష పూజ జరిగిన గర్భనృత్యములతో, వేటాల శక్తి వేషములతో, సినీ మ్యూజికల్ ఫుల్ బ్యాండ్తో, గరిక వారి డప్పులు వాయిద్యాలతో, గోవిందా గోవిందా నృత్యములతో, కోలాట నృత్యములతో, గేదెలు బుట్టబొమ్మలు ప్రదర్శనతో
జాతర మహోత్సవం, మావుళ్ళమ్మ జాతర, జ్యేష్ఠ మాస జాతర
శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠమాస విశేష జాతర మహోత్సవ ఆహ్వానం ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం గోవింద గోవింద నృత్యములతో, కోలాట నృత్యములతో, గేదెలు బుట్టబొమ్మల ప్రదర్శనతో, రామానంద నాట్యంతో విశేషముగా జాతర మహోత్సవం జరగబోతుంది.
ఎల్లుండి. కృష్ణయ్య కలువ పువ్వు పెట్టుకున్నాను, ఎంత బాగుందో చూడు, బాగుందా?
కావున భక్తులు యాభై మంది.
మంగళహారతిచ్చేద మదన గోప బాల నీకు, రవల హారతిచ్చేద రంగా సాయి నీకు, రక్షించు నీకీచేద మంగళహారతిచ్చేద. నంద నంద నాగాధీర నవనీత చోర నౌచు నీకీచేద మంగళహారతిచ్చేద. కృష్ణయ్య కృష్ణయ్య చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు. ఆపేయండి. ఒలిచారా పువ్వులు? అన్నీ ఒలిచేయండి. ఈవేళ సంకటహర చతుర్థి కదా, స్వామికి పెట్టేస్తా.
ఎండ చూడండి అప్పుడే ఎలా వచ్చేసేస్తుందో తీక్షణంగా. మనకి మామిడి పూతను కోసి దేవుడికి పెట్టమన్నారు కదా, ఇట్లా అక్కడక్కడ పూత ఉన్నదండి, దీన్ని కోద్దాము. ఇదిగోండి ఇలాగ పూత బాగున్నది కదా. ఈ పూతని తుంపి వేస్తున్నారు కదా, దేవుడికి పెట్టండి అని అన్నారు. ఇదిగోండి ఇంకోసారి ఇంకొంచెం పెడదాం. ఈరోజైతే ఈ పూతను పెడదాం. రెండు కొమ్మలు కూడా కోసుకెళ్తున్నాను, దేవుడికి పెట్టుకుందాం. అయ్యో ఏమండి మామిడి పూత చూసారా, దేవుడికి పెడతాను ఈవేళ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం రాజాదరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
చేసాను.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈరోజు సంకటహర చతుర్థి పూజ చేసుకున్నానండి. పూజ అంతా పూర్తి అయిన తర్వాత ఒక్కసారి చూసుకుంటే ఎంత ఆనందంగా అనిపించిందోనండి. మొత్తం కళకళలాడిపోతూ ఉన్నదనమాట పూజా మందిరం అంతా కూడాని. నా ఆనందాన్ని ఇంకా పెంపొందించేలాగా ఇలా బయటకు వచ్చానండి. గుమ్మంలో రెండు గోవులు నిలబడి ఉన్నాయన్నమాట. మా వారు మామిడి పళ్ళు పెట్టారంట, అవి చక్కగా తింటూ నిలబడ్డాయి అనమాట. ఇంకా వాటిల్ని చూసుకునేసరికి నిజంగా సాక్షాత్తు మనం కోరుకున్న కోరికలన్నీ భగవంతుడు ఈ రోజే తీర్చేస్తాడు అన్నంత ఆనందం కలుగుద్దండి. ఇవన్నీ కూడా ఒక చక్కని పాజిటివ్ వైబ్స్ని కలగజేస్తూ ఉంటాయి కదండి. అలానే ఏదన్నా చక్కని పూజ చేసుకున్నప్పుడు ఎవరన్నా వచ్చి చూసి బాగుంది అని చెప్పారనుకోండి, సాక్షాత్తు ఆ స్వామే అలా చెప్పించాడు అని ఆనందపడతానండి. ఈరోజు మా స్నేహితురాలు మన పాత ఇంటి పక్కనే ఉంటారనమాట అండి, చంటి గారు అంటారు. వీరు వచ్చారనమాట. ఆ వీరిది ఒక భజన సంఘం ఉంటుందండి, హరే రామ సంఘం ఉంటుందన్నమాట, హరే శ్రీనివాస సంఘం. మన ఇంట్లో మీకు గుర్తుండే ఉంటుందండి, లలితా సహస్ర పారాయణం అయ్యి కూడా చేయించాం కదా, అప్పుడు వీరి బృందమే వచ్చారనమాట. అందరూ ఒకే రకమైన చీర కట్టుకోవాలి అని అనుకుంటున్నారంట. మొన్న వీడియోలో చూసారంట, నేను పసుపు చీర కట్టుకుని ఉన్నాను, అది నచ్చిందంటండి. అది ఏం క్లాత్ ఏంటి కనుక్కోవటం కోసం అని వచ్చారనమాట.
పూజ మందిరంలోకి వెళ్ళి పూజ చూసి చాలా బావున్నదండి అని వారు చెప్తే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. కాకపోతే మధ్యాహ్నం మూడు గంటలకొచ్చారు కదా! పువ్వులన్నీ కొద్దిగా వడిలిపోయినట్లున్నాయి కానీ, పూజ మాత్రం కళకళలాడుతూ బావున్నదండి. ఈ కలువ పువ్వులేంటంటే ఒక గంటలోనే వడిలిపోతాయండి. మొగ్గల్లా ఉంటాయి కదా! అవి ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని ఉంచుకుంటాము. ఒక వారం రోజులైనా ఉంటాయండి. అవి వన్స్ ఇట్లా విడదీసినట్లు ఓపెన్ చేస్తే కనక ఇక ఒక గంటలోనే వడిలిపోతాయనమాటండి. ఇంకా కొన్ని పువ్వులు ఉంచుకున్నాను. అలానే మా స్నేహితురాలికి కూడా వారికి కూడా కొన్ని పువ్వులు, పండు తాంబూలం ఇచ్చాననమాటండి. వారికి తిరుపతి ప్రసాదం అందిందంటండి. అలానే నాకు కూడా ప్రసాదం తీసుకొచ్చారనమాట. ఏదన్నా కోరుకుని మనం పూజ చేసుకున్నప్పుడు, మనం ఆనందించేలాగా ఏదన్నా జరిగిందనుకోండి, మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందనమాట అని అనిపిస్తది. అంటే నేను అలానే లింక్ చేసుకుంటానండి. ఎందుకంటే దేవుడు ఏమన్నా ప్రత్యక్షమయ్యి నీ కోరిక నేను తీరుస్తాను అని ఏమీ డైరెక్ట్‌గా చెప్పడు కదా! ఒక చక్కని పాజిటివ్ వైబ్స్ మనకి కలగటం ద్వారా ఓహో! నేను కోరుకున్న కోరిక నెరవేరుతుందనమాట అని అనిపిస్తదండి. అలానే ఈరోజు సంకటహర చతుర్థి పూజ చేసుకున్నాను. ఆ పూజకు సంబంధించిన వీడియో అంతా అమ్మ మాటలో అప్‌లోడ్ చేశానండి. ఆహ్, అలానే పూజ పూర్తి చేసుకొని బయటికి రాంగానే గోవులు కనిపించినియి. అలానే ఆహ్, నా స్నేహితురాలు కూడా వచ్చి పూజ చాలా బావుంది అని చెబితే సాక్షాత్తు వినాయకుడికే నచ్చినంత ఆనందపడ్డానండి. అలానే మావుళ్ళమ్మ తల్లి జ్యేష్ఠమాస జాతర పిలుపు కూడా వచ్చిందండోయ్! మా మావుళ్ళమ్మ తల్లికి జ్యేష్ఠమాసంలో విశేషమైన జాతర చేస్తారండి. అంటే మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు సంక్రాంతి భోగి రోజు నుంచి నలభై రోజుల పాటు జరుగుతాయి. అవి చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత అడపా దడపా జాతరలు జరుగుతూనే ఉంటాయి. ప్రత్యేకించి జ్యేష్ఠమాసంలో అమ్మవారికి జాతర చేస్తారండి. అది ఇరవై ఏడవ తారీఖున అనమాట. ఆహ్, ఉదయం అంతా గ్రామ సేవకి తిరుగుతారు అమ్మవారు. ఊరేగింపులు అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. రకరకాల కార్యక్రమాలు. సాయంత్రం ఏడు గంటలకి దేవాలయం దగ్గరికెళ్తే ఇవన్నీ కూడా దేవాలయం దగ్గరికి వస్తాయన్నమాట. ఆ ఊరేగింపుకి సంబంధించినయన్నీ. చూడటానికి చాలా బావుంటుందండి. ఇరవై ఏడవ తారీఖున సాయంత్రం మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళతాను. మా భీమవరంలో ప్రతిరోజు పండుగలానే ఉంటుందండి. మమ్మల్ని భీమవరంలో పుట్టించినందుకు ఆ తల్లికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అనిపిస్తదండి. ఆ తల్లి దయతో మనందరం బావుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి.